మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇరవై వచనం చదువుదాం. మనం సత్యవంతుడైన వాణ్ణి ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసు క్రీస్తు క్రీస్తునందున్న వారమై సత్యవంతుని అందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమై ఉన్నాడు. చిన్నపిల్లలారా, విగ్రహంలో జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. ఈ విషయం పైన క్రైస్తవ సమాజంలో చాలా భిన్న అభిప్రాయాలు ఇప్పటి వరకు మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో అయితే చాలామందితో వాదించడము జరిగింది. క్రైస్తవ సమాజంలో అనేక సిద్ధాంతాలతో కూడిన మరి పరిచర్యలు కొనసాగుతున్నాయి. మరి ఈ సిద్ధాంతాల్లో చాలామంది మునిగిపోయారు ఇప్పటి వరకు. కానీ నిజమైన సత్యాన్ని బైబిల్లో నుంచి మరి పరిశీలన పూర్వకంగా తెలుసుకోలేక వాళ్ళకు మరి చెప్పిన వాక్యాలు సిద్ధాంతపరంగా ఉన్నాయి కాబట్టి సత్యాన్ని తెలుసుకోలేని సహోదరులు చాలామంది మరి వాదనతో వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ విషయాల్ని వాళ్ళు మరి వారి యొక్క హృదయాలలో స్థిరపరచుకున్నారు కనుక ఇక బైబిల్లో ఉన్న విషయాల్ని పట్టించుకోకుండా మరి అలా ముందుకు వెళ్ళిపోయారు. ప్రేమైన దేవుని వాళ్ళరా, యేసుక్రీస్తు ఎందుకు లోకానికి వచ్చాడో, ఆయన ఎందుకు మరి వచ్చి ఆయన ఏం చెప్పాలనుకున్నాడో స్పష్టంగా చెప్పాడు. అనేక విషయాలు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా దేవుడు అనే విషయము మనం క్లారిటీగా తెలుసుకోవడానికి యేసుక్రీస్తు చాలా విషయాలు చెప్పడం జరిగింది. చాలా విషయాలు చెప్పడం అనేది జరిగిందనేది మనం అర్థం చేసుకోవాలి. అందులో ప్రాముఖ్యంగా నాకు బాగా నచ్చిన ఈ యొక్క అంశం, ఈ యొక్క వచనము, ఇంకా యేసుక్రీస్తు ఒక సత్యం అనే మాటను ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలిసేలాగున బలంగా చెప్పడం జరిగింది. ఏమన్నాడు? మనం సత్యవంతుడైన వారిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించునని ఎరుగుదుము. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఎందుకంటే చాలా మరి అబద్ధ బోధలు ఈ రెండు వేల ఇరవై వరకు మనం చూస్తున్నాం. ఇక ఈ రెండు వేల ఇరవై ఒకటిలో కొందరైన సత్యంలోకి రావాలని ఈ విషయాల్ని మరి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ఇవి సొంత మాటలు కాదు కదా, మనం సొంతగా ఏదో బైబుల్ పట్టుకోకుండా చెప్తే మాత్రం అది అబద్ధం అవుతుంది. కానీ ఇప్పుడు మనం బైబుల్ పట్టుకొని మన కనులు ఒక్కసారి ఈ వచనాలపై వైపు మనం చూసినట్లయితే అక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఏమున్నది అక్కడ? మనం సత్యవంతుడైన వారిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము సత్యవంతుడైన వారిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి, రెండవసారి కూడా మనము చదువుతున్నాం ఇక్కడ. అంటే సత్యవంతుడైన వారిని ఎరగవాలంటే ఎవరు సత్యవంతుడు? ఎవరు సత్యవంతుడు? దేవుడు అని అక్కడ యేసుక్రీస్తే అంటున్నాడు. మనము సత్యవంతుడైన వారిని ఎరగవాలని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించడం ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసు క్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందు ఉన్నాము. చూసారా? అంటే ఇప్పుడు సత్యవంతుడు ఎవరు అన్న విషయంలో చాలామంది ఈ త్రిత్వబోధ సిద్ధాంతాల్లో ఉన్న వాళ్ళు చాలామందికి ఇంకా తండ్రి అయిన దేవుడు ఇంకా అర్థమవుతలేదు, కుమారుడు యేసుక్రీస్తు ఇంతవరకు అర్థమవుతలేదు. ఎందుకంటే ఇద్దరిని ఒకటే అనే భావనలోకి తీసుకునడం బట్టి మరి ఈ యొక్క విషయాలు అపార్థంగా గురైపోయాయి. ఇప్పుడు చాలామంది సత్యవంతుడైన దేవుణ్ణి ఎరగకుండా మరి యేసుక్రీస్తే మరి సత్యవంతుడు, యేసుక్రీస్తే దేవుడు అని చాలామంది వాదిస్తున్నారు. ఇప్పుడు ఈ వచనాలు చూసిన చూసిన తర్వాత మనకు ఏమనిపిస్తుంది? ఇక్కడ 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 మనం ఈ వచనం చూసిన తర్వాత ఎందరు కనబడుతున్నారు మనకి? ఇక్కడ ఒక్కరే కనబడుతున్నారా?
ఇంకొక మరి మరి ఒక కనిపించని దేవుడు ఇక్కడ మనకు కనబడుతున్నట్లు మనకు ఇక్కడ చాలా ఆ వచనం రుజువుపరుస్తుంది. అంటే సత్యవంతుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆయనను మనం ఎరగాలి అని యేసుక్రీస్తు వచ్చి చెప్పి చెప్పినప్పటికి కూడా ఈ క్రైస్తవ సమాజంలో సిద్ధాంతాల పరంగా ఉన్న ప్ర ఇంకా చాలామంది మరి నమ్మడం లేదు. యేసుక్రీస్తు స్వయంగా ఈ లోకానికి వచ్చి మీరు సత్యవంతుడైన దేవుని ఎరగాలి అని ఆయనను మీరు గుర్తించాలి. ఎలా చాలా వాక్యాలు మరి దేవుని గురించిన విషయాలు రాయబడ్డాయి బైబిల్లో. ఎరగడం అనేది మామూలు విషయం కాదు. ఈ ఎరగకపోవడం వల్ల ఏమైపోతుందంటే ఒక్కొక్కసారి మరి నిత్య జీవాన్ని కోల్పోయే ఒక పరిస్థితి కొని తెచ్చుకుంటున్నారు. ఏమన్నాడండి యోహాను సువార్తలో పది ఏడు మూడులో ఏమన్నాడు? అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటయే నిత్య జీవం అన్నాడు. యేసు అంటే దేవుణ్ణి ఎరగడము, యేసుక్రీస్తుని ఎరగడము నిత్య జీవం అన్నాడు. మరి ఈ ఇద్దరిని ఎరగకపోవడం వల్ల నష్టం ఎవరికి అంటే నిజానికి బైబిల్ పట్టుకున్న మనకే ముందుగా నష్టం. తర్వాత దేవుణ్ణి తెలుసుకోలేని వాళ్ళు ఈ లోకంలో ఎందరో కోట్ల మంది ఉన్నారు. తర్వాత వాళ్ళ విషయము ఆలోచిద్దాం. ఎందుకంటే అది దేవుడు వాళ్ళపైన తీర్పు ఆయన యొక్క లెక్క చొప్పున ఆయన తీర్పు తీరుస్తాడు. కానీ ఇప్పుడు బైబిల్ పట్టుకున్న మనము అంటే దేవుడు స్వయంగా పిలుచుకొని ఒక క్రైస్తవులుగా యేసుక్రీస్తుని నమ్ముకొని మరి ముందుకు కొనసాగుతున్న ఈ బోధకులు కానివ్వండి, లేకపోతే ఈ మన విశ్వాసులు కానివ్వండి, ఎందుకంటే బైబిల్ అనేది ఇద్దరు ఇద్దరికి ఇచ్చాడు దేవుడు. అంటే ఎవరెవరికి? బోధకుడికి, విశ్వాసికి ఇద్దరికి ఇవ్వడం జరిగినప్పటికి కూడా ఏమైపోతుంది ఇక్కడ అంటే బోధకుడు మాత్రమే చెప్పేవాడిగా ఉండిపోతున్నాడు, మరి విశ్వాసి కేవలం వినేవాడిగా ఉంటున్నాడు. మరి ఆయన చేతిలో కూడా బైబిల్ ఉంది కదా, విశ్వాసి చేతిలో కూడా బైబిల్ ఉంది, చదువుకుంటున్నారు. మరి చదువుకున్న ఈ యొక్క వాళ్ళు కూడా చాలామంది ఒక సిద్ధాంతపరంగానే బైబిల్ని చూస్తున్నారు తప్ప నిజానికి మరి మరి బోధకుడు చెప్తుంది, ఆ పాస్టర్ చెప్తుంది అలాగా ఉందా లేదని మరి తెలుసుకోవడం లేదనేది కూడా అర్థమవుతుంది. కాబట్టి అందుకే అపార్థాలు జరుగుతున్నాయి. యేసుక్రీస్తు వచ్చి ఏమంటుండే ఇక్కడ, మనం సత్యవంతుడైన వారిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించినని ఎరుగుదుము.
సత్యవంతుడైన వాడిని అంటే దేవుణ్ణి ఎరగవలనని యేసుక్రీస్తు మనకు వివేకం అనుగ్రహించాడు. వివేకం అనుగ్రహించిన ఇంకా దేవుణ్ణి ఎరుగుతలేమో అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. వివేకం అనుగ్రహించినప్పుడు కూడా దేవుణ్ణి ఎరగని పరిస్థితి ఈరోజు క్రైస్తవ సమాజంలో కనబడుతుంది. కనుక మనము ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. చాలామంది నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నారు. ఏమన్నా అంటే చాలా చాలా మంది ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ వచనాన్ని పూర్తిగా చదవకుండా నిజమైన దేవుడు యేసుక్రీస్తు అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అండి అది? అక్కడ ఏమనుంది? సత్యవంతుడైన వారిని ఎరగవలనట యేసుక్రీస్తు వచ్చి వివేకం అనుగ్రహించని ఎరుగుదాం. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు అందున్న వారమై సత్యవంతుని అందున్నాము. సత్యవంతుని అందున్నామన్న విషయము పక్కన పెట్టారు. ఏదైతే వాళ్ళకు అనుకూలంగా యేసుక్రీస్తు అందున్న వారమై ఉన్నామని, ఆయన నిజమైన దేవుడని తెలుసుకొని అలా ముందుకు కొనసాగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా అక్కడ సత్యవంతుడు ఎవరు, అసలు దేవుని కుమారుడు ఎవరు అక్కడ విభజించాలి. విభజన అనేది జరగాలి. అక్కడ సత్యవంతుణ్ణి ఎరగాలనే విషయాన్ని మనం గుర్తెరగాలి. యేసుక్రీస్తుని కూడా అక్కడ ఇద్దరిని ఎరగాలి. అప్పుడు నిజమైన దేవుడు ఎవరో అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన నిజమైన దేవుడు అంటే ఎవరు? సత్యవంతుడు ఎవరు? యేసుక్రీస్తు. ఎవరైతే ఎవరినైతే పరి మరి ఈ లోకానికి మరి పరిచయం చేశాడో, ఎవరు ఎవరిని ఎరగాలని దే మరి యేసుక్రీస్తు వివేకం అనుగ్రహించాడో, మరి ఆ సత్యవంతుడు ఎవరు? మరి ఆయనను మనము నిజమైన దేవుడుగా అంగీకరించాలి తప్ప మరి దేవుళ్ళు అనే మాటను ప్రస్తావించకూడదు బైబిల్లో. ఆయన నిజమైన దేవుడు అంటే ఒక్కడే దేవుడు అనే విషయాన్ని స్పష్టంగా ఇక్కడ యేసుక్రీస్తు వారు మనకు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి చిన్నపిల్లలారా, మీరు విగ్రహాల జోలికి పో అంటే విగ్రహాల గురించి మాట్లాడుతూ దేవుళ్ళు అనేవారు లేరు, విగ్రహాలు కూడా దేవుళ్ళు కారు. అంటే ఒక ఒకడే దేవుడు, ఆయన నిజమైన దేవుడు ఉన్నాడని చెప్పడానికి యోహాను గారు ఇక్కడ మరి ఈ విషయాలు రాస్తున్నాడు. కనుక ఈ విషయాల్ని మనము కొద్ది కొద్దిగా ఆలోచన చేద్దాం. ప్రతిరోజు దేవుని ఎరుగుట అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఈ సంపూర్ణ జ్ఞానంలోకి వెళ్దాం. ఒకరోజు దేవుని ఎరగడం అనే విషయము మనము ఒకరోజు అర్థం చేసుకోవడానికి లేదు, ఎందుకంటే చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి. అందుకని నేను మొదటి భాగం అని పెట్టాను, దేవుని ఎరుగుట అనే విషయంలో మరి మొదటి భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాం.
ప్రతి పత్రిక మనము క్లారిటీగా మనము చదివినప్పుడు నిజంగా దేవుడెవరో యేసుక్రీస్తు ఎవరో స్పష్టంగా కనబడుతుంటుంది. కనుక ఏదేదో మాయా చేసే బోధ కాదు, మనం అన్నీ బైబిల్ నుంచి రిఫరెన్స్ తీసుకొని మనము ముందుకెళ్తాం. కనుక దేవుని వాళ్ళారా, ఈరోజు యోహాను సువా ఈ యొక్క పత్రికను మీరు మరొకసారి ఆలోచించగలరని మనవి చేస్తున్నాను. ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఇరవై వచనం ఇదంతా మీరు స్పష్టంగా పరిశీలన చేయండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.